చందుర్తి మండలం నసుగుల్ల, జోగాపూర్ గ్రామాల్లో చందుర్తి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సంతపురి బాలు ఆధ్వర్యంలో గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఊట్కూరి నరేందర్ రెడ్డికి మద్దతుగా ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ rajannasiricilla జిల్లా ప్రధాన కార్యదర్శి నాగం మురళీకృష్ణ, నియోజకవర్గ అధ్యక్షులు న్యాత నవీన్, నసుగుల, జోగాపూర్ గ్రామాల కాంగ్రెస్ పార్టీ పెద్దలు, market committee director Amarabanda Sai Kumar, Egolam Srinivas, Javvaji Nagaraju, Bodige Anil, Bollipalli Chiranjeevi, Nagam Ganesh తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆదిశేషన్న గారి ఆదేశాల మేరకు మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా మండల అధ్యక్షుడు బాలు గారు మరియు మా నియోజకవర్గ అధ్యక్షుడు నవీన్ గారితో అందరం కలిసి యూత్ కాంగ్రెస్ అందరం కలిసి మన సనుల గ్రామంలో మరియు మా జోపూర్ గ్రామంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించిన మా యువకులందరికీ, మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఉట్కూరు నరేందర్ రెడ్డి గారికి వారి సీరియల్ నెంబర్ రెండు, వారి మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి నెంబర్ అందరు ప్రతి ఒక్కరు మన చందుర్తి మండలంలో తొమ్మిది వందల ఓటర్లు అందరూ కలిసి మన మనం భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మనకు ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు కూడా బేస్ అయి ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం గట్టిగా వారికి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించుకొని మనం కూడా అందరం కూడా వారికి తోడుగా ఉండి మరి భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ అందరికీ పాల్పంచుకుని అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చందుర్తి మండలం సనుగుల మరియు జోగపూర్ గ్రామాలల్లో మరి రానున్న ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా పెద్దలు గౌరవనీయులు ఆదిశీనన్న ఆదేశాల ఆదేశాల అనుసారం మరి జోగపూరు సనుగుల గ్రామాలలో మరి ఎమ్మెల్సీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారిని మరి ఈ గ్రాడ్యుయేట్స్ అంతా మరి చందుర్తి మండలంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అంతా కూడా మరి మొదటి ప్రాధాన్యత ఓటు మరి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారికి వేసి మరి చందుర్తి మండలం నుంచి మరి భారీ మెజార్టీతో మరి నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఓటేసే ఎలక్షన్ ఓటేసే వారందరికీ కూడా పేరు పేరున చేతులు జోడించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పేరు పేరున చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తాము.